అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారములు. అందరికీ అర్థమయ్యేటట్టు తెలుగులో మాట్లాడతాను. నిన్న జరిగిన ఒక వాళ్ళు వచ్చేసి ఒక వీడియో తీసుకొని ఒక వీడియో పెట్టినారు, ఇక్కడ మసీదు కట్టనివ్వము అని. భారతదేశంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో మసీదులు పగలగొడతా అంటే మేము మసీదులు తయారు చేస్తున్నాము, దానికి కూడా మీరు మేము మసీదు కట్టనివ్వమంటే మీకు ఎంత మాత్రం భావ్యంగా ఉందో మీరు ఆలోచించుకోవాలా. ఇది అల్లా ఇల్లు, దాన్ని మీరు కూలగొడతాము, మేము తీసేస్తాము, మసీదు కట్టనివ్వము, ఆ శిక్ష మీకే పడుతుంది, అల్లా మీకు శిక్ష తక్ తప్పకుండా వేస్తాడు. కాబట్టి నేను ఒకటే చెప్పదలుచుకున్నా, పాత రాళ్ళు వేసిన మాట వాస్తవము. ఇది రెండు ఒక వారం క్రితమే నేను వాయిస్ ఇచ్చిన ఈ పాత రాళ్ళు అని, దీన్ని కొత్త రాళ్ళుగా పెట్టి మీరు బిల్లులు చేసుకుంటున్నారు అని చెప్తున్నారు. దానికి ఏమైనా ప్రూఫ్ ఉంటే మీరు చెప్పండి. ఈడ మేమేది మసీదు కడతాం కానీ ఈడేదో వాతావరణం క్రియేట్ చేసేకి, తాగేకి, తినేకి, తిరగాడికి అదేం చేయడం లేదు కదా. ఒక మసీదు కట్టిస్తే ఒక ముప్పై ఖురాన్లు మసీదులో ఉంటాయి, ఐదు పూట నమాజ్ చదివే వాళ్ళు వస్తారు, దరూద్ షరీఫ్ చదువుతారు. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా పుణ్యం అది. మీరు ఏంది తెలియకుండా ఊరికి సబ్జెక్టు వచ్చి మైకులు పెడతానే మాట్లాడుకుంటే ఇది చేసేది కాదు. ఇంకో ఇంకొంచెం అడుగుతారు, వాళ్ళు రిజర్వేషన్ చేసుకున్నారు సమాధులు, దాని గురించి మాకు పూర్తిగా సబ్జెక్ట్ తెలియదు, మేము మాట్లా మాట్లాడుకుని లేము. లేదా మీ చేతనైతే వచ్చి పగలగొట్టండి, రాలే కదా ఉండేది ఆడ, వాళ్ళు ఏమి ఆడ సమాధులు కాలే, పగలగొట్టండి మీకు. లేదా మీరు మూడు వందలు నాలుగు వందల జనాలు తీసిపోయి ముతోలి గారితో కూర్చొని మాట్లాడండి, అది చేత కదా. ఊరికి ఈడొచ్చి మాట్లాడి ఈడ మసీదు కట్టినాము, అది రిజర్వేషన్ చేసుకున్నారు, పడగొట్టండి వచ్చి, ఎవరొద్దన్నారు. దాని తర్వాత ఆ చట్టం ఏం పని ఉంటే వాళ్ళు పని చేసుకుంటే పోతుంది. ఊరికే మాట్లాడడం పద్ధతి కాదు. ఊరికి మైకుంది ప్రశ్న వేసేటప్పుడు కూడా పద్ధతిగా ఉంటే మా సమాధానం కూడా సంస్కారం ఉంటుంది. దయచేసి బాగా ఆలోచించుకోవాలా. ఆవేశాలకు పోయి కొట్లాడతాం కొట్లాడతాం అంటే ఈడెవడు తగ్గేవాడు ఎవడు లేడు కొట్లాడేదానికి, ఓకేనా? ఇంకేమైనా తప్పులు జరిగింటే మీరు డైరెక్ట్గా వచ్చి ముతోలితో కూర్చొని మాట్లాడండి. ఊరికి పది మంది ఇరవై మంది కాదు, మీరు పలికితే వస్తారు కదా జనాలు. ఒక ఐదు వందల మంది జనాలు తీసుకొని కూర్చోండి, ఈడే కూర్చోండి, లేకపోతే ఏదైనా పెట్టుకోండి, ఫంక్షన్ హాల్లో పెట్టుకోండి, మాట్లాడి పెద్ద ముతోలి గారితో సమాధానం తీసుకోండి. అంతేగా అనవసరంగా ఏదో మేము పగలు కొడతాము, ఎవరు వస్తే చూసుకుంటాము, చూసుకుందాంలేండి. కొట్లాడాలంటే రెడీ, మీకు అంతా దూల పట్టిండి కొట్లాడతాం కొట్లాడతాం అంటే రెడీగా ఉంటాం ఎవరైనా కానీ. మంచి మంచి పాలేగాళ్ళు పాతాళానికి పోయినారు. మీకు గర్వం గర్వం తలెక్కితే ఒకసారి శ్మశానం వైపు చూడమన్నారు. శ్మశానం వైపు రోజు వస్తానే ఉన్నారు, చూస్తున్నారు, కానీ మీకు ఇంకా బుద్ధి రావడం లే. మీకు ఆ గర్వం పనికిరాదు. అంతా కలిసిమెలిసి ముస్లిం సమాజం కోసము ఏం మంచి చేయగలుగుతామో అది చేద్దాము.
అంతేగాని వేరే వేరే ఎవరో రెచ్చగొట్టే మాట కొంతమంది రెచ్చగొడుతున్నారు, అనవసరంగా రెచ్చగొడుతున్నారు.
మరి ఈరోజు ఇక్కడ కమిటీ లేదు, అదేవిధంగా ఇక్కడ క్లీన్ లేదు, మరి ఒకరి చేత ఇక్కడ క్లీన్ చేసే పరిస్థితి అయ్యేది. మరి ఇక్కడ ఎవరు రెస్పాన్సిబిలిటీ అని వాళ్ళు క్వశ్చన్ వేశారు. మరి దాని గురించి మీరు
రైట్ రైట్ కమిటీ ఉందా లేదా అని కూడా నాకు తెలియదు. నాకు తెలిసిన సబ్జెక్టే మాట్లాడతాను నేను. కమిటీ ఉందా లేదా అని తెలియదు. ఇప్పుడు ప్రజా సంఘాలు పదహైదు ఇరవై ఉన్నాయి మన అనంతపూర్లో. ఒక్కో ప్రజా సంఘం నుంచి ఒక ఐదు మందిని పిలుచుకొని, నా ప్రజా సంఘం నుంచి నేను ఇరవై మంది నేను పిలుచుకొస్తా, అంతా కలిసినా నూరు మంది అవుతారు. మనమే శ్రమదానం చేయొచ్చు కదా. ఒక్క ఒక్క వ్యక్తి ఇంత దాదాపుగా ఎన్ని ఎకరాలు ఉంది ఇది? పదమూడు ఎకరాల దీన్ని సాఫ్ చేయాలంటే కాదు, చేస్తారు కొంత కొంచెం కొంచెంగా చేస్తారు. ఈ రోజు నుంచి పని స్టార్ట్ అయింది, వచ్చి చూసుకోండి మీరు. అంతేగాని ఏది అది చాలా. ఇప్పుడు వర్షం వస్తే పిచ్చి మొక్కలు ఊ అని లేగుతాయి, దానికి నీళ్ళు కూడా అవసరం లేదు, తిండి పెట్టిన అవసరం లేదు. ఇప్పుడు తీసేసినా కూడా మళ్ళీ వర్షం వచ్చిందంటే మళ్ళీ మొలుస్తాయి.
అదేవిధంగా మరి ప్రహరీ గోడ ముందరిది చాలా వరకు డౌన్ అయిపోయింది, అక్కడి నుంచి కుక్కలు ఆవులు అన్నీ వస్తాయి.
రైట్ రైట్
మరి అది శాంక్షన్ అయిందా, మధ్యలో బండలు ఉండే శాంక్షన్ అయిందా, ఏదనేది చెప్పమన్నారు.
మొత్తం కాంపౌండ్, శ్మశానాన్ని కాంపౌండ్కి అంతా మన గౌరవనీయులు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు అరవై లక్షలు శాంక్షన్ చేసినారు. పదిహేను లక్షలు లైటింగ్ కోసం శాంక్షన్ చేసినారు. రోడ్ల కోసం, లైటింగ్ కోసము, కాంపౌండ్ వాళ్ళ కోసం మొత్తం డెబ్బై ఐదు లక్షలు మన గౌరవనీయులు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు శాంక్షన్ చేసినారు. దాని గురించి ప్రసాద్ ఎమ్మెల్యే గారితో మీరు ఏమైనా కలిసి చర్చించుకొని ఇది జరిగిందా మీరు కనుక్కోండి. మేయర్ గారు వీళ్ళ కృషితో ఈరోజు డెబ్బై ఐదు లక్షలు మనకు శాంక్షన్ అయినాయి, ఎమ్మెల్యే గారి మేయర్ గారి కృషితో. అదేమైనా ఉంటే మీకు డౌట్స్ ఉంటే వాళ్ళతో కూడా పోయి మీరు క్లియర్ క్లారిటీ తీసుకోండి, కంక్లూజన్ తీసుకోండి, మీరు ఇచ్చినారా లేదా, వీళ్ళు చెప్పుకుంటున్నారా అనేది కూడా.
మరి ఇక్కడ రెండు వర్గాల మధ్యలో పోరు జరుగుతుంది అంటున్నారు, అది వాస్తవమేనా?
ఇది నా ఇక్కడ వర్గపోరు ఎక్కడా లేదండి, ఇక్కడ వర్గపోరు ఎక్కడా లేదు. ముత్తవల్లి మీరు కాదంటున్నారు, అవును మీ దగ్గర ఏమైనా పురుషులు ఉంటే మీరు తాండి, మీరు ఎవరైనా ముత్తవల్లి కావాల్సుకున్న వాళ్ళు ముందొచ్చి నిలబడండి, లేదు అంటే రహస్య బ్యాలెట్ పెట్టుకుందాంలేండి. అట్లా ఎలక్షనే కావాలన్నప్పుడు రహస్య బ్యాలెట్ పెట్టుకొని ఎలక్షనే నడుపుకుందాము, సాంప్రదాయ పద్ధతిలో ఎలక్షనే నడుపుకుంటాము. అప్పుడు ఎవరు బలాబలాలు తెలుస్తాయి కదా, ఎవరు ముత్తవల్లి కావాలా ఎవరు లేదనేది. ఊరికే ఐదు పూట నమాజ్ చదువు ముత్తవల్లి ఇవన్నీ మాటలు కాదు, వ్యక్తిగత దూషణలకు దిగద్దండి. సబ్జెక్ట్ ఏముంటే అది వచ్చి మాట్లాడండి. మీకేమైనా ఆలోచన ఉంటే ముత్తవల్లి కావాలి ఎవరైనా ఆలోచించే వాళ్ళు వచ్చి రాండి, మేము బరిలో ఉన్నాము, ముత్తవల్లి ఎలక్షన్ జరపండి అని మీరు ఒక ఐదు వందల మంది జనాలతో పోండి. మీకు జనాలు ఉన్నారు కదా, మీకు ఐదు వందల మంది జనాలతో పోయి ముత్తవల్లి గారితో కలిసి కూర్చొని మాట్లాడండి. ఎలక్షన్ పెట్టండి అయ్యా, మేము నిలబడతాము పోటీలో, ఎవరైతే ఎలక్షన్ చూద్దాము అని ఒక బోర్డుతో పర్మిషన్ తీసుకొని ఎలక్షన్ నడపండి. కాల్సిందే ఎవరు వద్దన్నారు, డైరెక్ట్ ఒక బోర్డు దగ్గర పోండి, చైర్మన్ దగ్గర పోయి కలిసండి. అంతే అంతే. దయచేసి శ్మశానాల్లో మీరు ఇక్కడ మసీదు కట్టకూడదు, మసీదు మేము కూల్చేస్తాం. ఇది భారతదేశంలో ఇప్పటికి ఎన్ని మసీదు కూల్చేస్తా అంటే బాధపడుతున్న ఈ తరుణంలో మీరు కట్టే మసీదును కూలుస్తారా? మన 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 ముస్లిమ్సా కాదా?
जो भी मुसलमान क्या बोलते मालो, जिसके दिल में ईमान होता है मुसलमान, फर्स्ट ईमान पैदा कर लो दिल में। हमें नमाज़ पढ़ी, हमें जुम्मा जुम्मा नमाज गई, तोबा ना लेके वो नहीं, दिखावा नखो। कोचा दिल में जज्बा है तो मुसलमान वैसे काम करो। मस्जिद अच्छी मस्जिद बंदा दी उसे तुम्हें कोचा तुम्हारे हाथ से तुम्हें भी दो, बंदा होगा तो बोलो, वो खुशी की बात है। मुसलमान मुसलमान ये लड़ा झगड़ा गले तो काफरा करने हमें शर्मिंदा हो जाती है।
వాళ్ళ వాదన అంటే మసీదుకు డబ్బులు శాంక్షన్ అయినాయి, దానికోసం వాళ్ళు ఈ డబ్బులు ఎట్లా అని అడుగుతున్నారు దాన్ని.
దయచేసి ఎమ్మెల్యే గారు కానీ మేయర్ గారు కానీ మసీదుకి డబ్బులు శాంక్షన్ చేయలేదు. Only for compound and lighting and roads, దానికోసమే.
ఓకే.